కీర్తనల గ్రంథము నుండి నాలుగవ కీర్తన నా నీతికి దేవా నేను మొరపెట్టినప్పుడు నాకుత్తరమేము ఇరుకులో నాకు విశాలత కలగజేసిన వాడవు నీవే నన్ను కరుణించి నా ప్రార్థనను అంగీకరించుము నరులారా ఎంత కాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు ఎంతకాలము అబద్ధమైన వాటిని వెదకెదరు యహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి నేను యహోవాకు మెర్రపెట్టగా ఆయన ఆలోకించును భయమునుంది పాపము చేయకుడి మీరు పడికల మీద నుండగా మీరు హృదయములలో ధ్యానము చేసుకుని ఊరకుండు నీతియుక్తమైన బలు అర్పించుచు యహోవాను నమ్ముకొనుడి మాకు మీరు చూపువాడెవడని పలుకువారనేకులు యహోవా నీ సన్నిధి కాంతి మామీద ప్రకాశింపజేయుము వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషమున కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి యహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును నేను ఒంటరిగా నుండినను నీవీ నన్ను సురక్షితముగా నివసింపజేసెదవు